Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గొప్ప సువార్థికుడు డాక్టర్ బిల్లీ గ్రహం గారి గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. ఏదో ఒకరోజు డాక్టర్ బిల్లీ గ్రహం మరణించాడన్న మాట మీరు వింటారు లేక చదువుతారు. దానిని మీరు నమ్మద్దు. నేను బ్రతికే ఉంటాను, నా ప్రభుతో ఉంటాను, మరింత ఆనందంగా ఆయన సన్నిధిలో ఉంటాను. నా చిరునామా మారుతుంది, నేను ఈ లోకంలో ఉండనేమో గాని ప్రభు సన్నిధిలో ఉంటాను అని అన్నారు డాక్టర్ బిల్లీ గ్రహం గారు. అదే అక్షరాల జరిగింది. 2018 ఫిబ్రవరి 21న డాక్టర్ బిల్లీ గ్రహం ప్రభు సన్నిధికి వెళ్ళిపోయి ఉన్నారు. తన 100వ ఏట ఈ లోకాన్ని విడిచిపెట్టారు బిల్లీ గ్రహం గారు. డాక్టర్ బిల్లీ గ్రహం గొప్ప దైవజనుడు, మంచి సువార్థికుడు, అనేక ఆత్మలను సంపాదించిన ఆత్మల జాలరి, ప్రభువు ఎన్నుకున్న పాత్ర. దేవునికి సంపూర్ణంగా సమర్పించుకున్న వ్యక్తిని ఎంతగా దేవుడు ఆశీర్వదిస్తాడో డాక్టర్ బిల్లీ గ్రహం జీవితాన్ని మనం చూస్తే తెలుసుకోగలుగుతాం. బిల్లీ గ్రహం 1980 నవంబర్ 7 అమెరికాలో ఒక రైతు కుటుంబంలో జన్మించారు. చిన్నప్పటి నుండి దేవుని యందు ఆసక్తిని, భక్తిని కలిగిన బిల్లీ గ్రహం తన 15వ ఏట ప్రభువును తన స్వంత రక్షకునుగా అంగీకరించి బాప్తీసం పొందారు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అన్న మాట ఆనాటి నుండి ఆయన హృదయంలో ఎంతగానో మారుమ్రోగింది. అందువలన అప్పటి నుండి చిన్న చిన్న గ్రామాలకు వెళ్ళి, పేదల యొద్దకు వెళ్ళి, వీధులలోనికి వెళ్ళి సువార్తను ప్రకటించేవారు బిల్లీ గ్రహం గారు. దేవుని చేత అంచెలంచెలుగా దీవించబడిన బిల్లీ గ్రహం 1943 ఇయర్లో రేడియో పరిచర్యను ప్రారంభించారు. The hour of decision అనే రేడియో ప్రోగ్రాం ద్వారా అనేక కోట్ల మందికి సువార్తను అందించారు. 50 సంవత్సరములు ఈ రేడియో పరిచర్యను కొనసాగించారు బిల్లీ గ్రహం గారు. 1947 ఇయర్లో ఉజ్జీవ సభలను జరిపించడం ప్రారంభించారు. అలాగే 1956 ఇయర్లో పత్రికా పరిచర్యను ప్రారంభించారు. ఆయన రచించిన 33 పుస్తకములలో జస్ట్ యాజ్ I am అనే పుస్తకం బహుగా ప్రసిద్ధి చెందినది. ఆయన పరిచర్య ప్రపంచంలోని నలుమూలలకు చేరింది. ఆరారు ఖండాలలో 175 దేశాలలో 400 ఉజ్జీవ మహాసభలను ఏర్పరిచి 215 మిలియన్ల ప్రజలకు సువార్తను అందించారు. 20 కోట్ల 15 లక్షల మంది ప్రజలకు ఆయన ముఖాముఖిగా ఈ ఉజ్జీవ సభల ద్వారా వాక్యం అందించారు. రేడియో ద్వారా, టెలివిజన్ ద్వారా మరి అనేక కోట్ల మందికి ఆయన ఆశీర్వాదకరంగా మారారు. ఆయన సువార్త ప్రకటన, ఆయన పరిచర్య విధానం అనేకులను ఆకర్షితులను చేసింది. ఆయన 9 మంది యుఎస్ఏ ప్రెసిడెంట్లకు సలహాదారుడుగా ఉన్నారు. వారి కొరకు ప్రార్థించారు. అనేక సార్లు మీరు యుఎస్ఏ ప్రెసిడెంట్గా ఉండండి అని అనేకులు కోరినప్పటికీ నన్ను ప్రభు సువార్తికునిగా పిలిచాడు, సువార్థికునుగానే జీవిస్తాను, సువార్తిగానే మరణిస్తాను అని అన్నారు డాక్టర్ బిల్లీ గ్రహం గారు. ఆ రీతిగానే ప్రభు సన్నిధికి వెళ్ళాడు ఈ గొప్ప దైవజనుడు. ఆయన పరిచర్యలో స్వస్థతలకు, ఆర్భాటాలకు ఎటువంటి ప్రాముఖ్యతను ఇవ్వకుండగా దేవుని వాక్యాన్ని స్పష్టంగా సామాన్యమైన శైలిలో అందించేవారు. ఆ వాక్యం మనుషుల హృదయంలో క్రియ జరిగించినప్పుడు అనేకులు రక్షింపబడేవారు. ఒకనాడు గొప్ప దైవజనుడైన బిల్లీ గ్రహం గారిని సన్మానించడానికి ఒక వేదికను ఏర్పరిచి 2000 సంవత్సరం జనవరిలో నార్త్ కరోలినా చార్లోట్ నాయకులు తమకిష్టమైన కుమారుడు బిల్లీ గ్రహంను విందుకు ఆహ్వానించారు. అయితే వారు, మేము మిమ్మల్ని ప్రసంగము చేయటానికి ఆహ్వానించటం లేదు, మిమ్మల్ని మేము సన్మానిస్తాము రండి అని బిల్లీ గ్రహం గారిని వాళ్ళు ఆహ్వానించారు. అందుకు ఆయన అంగీకరించారు. ఆయనను గురించి అద్భుత సంగతులను చెప్పిన తర్వాత బిల్లీ గ్రహం లెగిచి అందరినీ చూసి, ఈరోజు నాకు ఆల్బర్ట్ ఐన్స్టీన్ జ్ఞాపకము వచ్చాడు. గొప్ప వైద్యునిగా, శతాబ్దపు వ్యక్తిగా టైమ్ మ్యాగజైన్ ఈ నెల ఆయనను సత్కరించింది. ఐన్స్టీన్ ఒకసారి ప్రిన్స్టన్ నుండి రైల్లో ప్రయాణము చేస్తున్నాడు. టికెట్ కలెక్టర్ వచ్చి అందరి టికెట్ చెక్ చేస్తున్నాడు. తన దగ్గరకు వచ్చాడు. చొక్కా జేబులు అంతటా వెతుకుతున్నాడు. టికెట్ దొరకలేదు. ప్యాంట్ జేబులు తడిమి తడిమి చూశాడు, కానీ టికెట్ దొరకలేదు ఐన్స్టీన్కి. తన బ్రీఫ్ కేసులో చూశాడు, తన కూర్చున్న సీట్ పక్కన చూశాడు, అయినా సరే టికెట్ కనబడలేదు ఐన్స్టీన్కి. డాక్టర్ ఐన్స్టీన్, మీరెవరో నాకు తెలుసు, మీరు తప్పక టికెట్ కొని ఉంటారు, ఇప్పుడు దాని గురించి విచారించకండి అన్నాడు ఆ టికెట్ కలెక్టర్. ఐన్స్టీన్ కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. టికెట్ కలెక్టర్ పక్క కంపార్ట్మెంట్లోనికి వెళ్తూ ఒకసారి వెనక్కి తిరిగి చూశాడు. ఇప్పుడు ఐన్స్టీన్ మోకాలు వంగి టికెట్ కోసం సీటు కింద వెతుకుతున్నాడు. ఇది గమనించిన ఆ టికెట్ కలెక్టర్ వెంటనే వెనుక తిరిగి వచ్చి, డాక్టర్ ఐన్స్టీన్, విచారించకండి, మీరెవరో నాకు తెలుసు, మీరు టికెట్ కొని ఉంటారు, ఆ టికెట్ కనిపించకపోయినా పర్వాలేదు అని అంటూ ఆ టికెట్ కలెక్టర్ ఐన్స్టీన్కి చెప్పారు. కానీ ఐన్స్టీన్ టికెట్ కలెక్టర్ను చూసి, ఓ యవనస్తుడా, నేనెవరో నీకు తెలుసు, కానీ ఇప్పుడు నేను ఎక్కడికి పోతున్నానో నాకు తెలియడం లేదు అని అన్నాడంట. ఇలాగా ఐన్స్టీన్ గురించి పంచుకున్నారు డాక్టర్ బిల్లీ గ్రహం వాళ్ళతో. అప్పుడు డాక్టర్ బిల్లీ గ్రహం అలాగ చెప్పి, నేను వేసుకున్న సూట్ చూడండి, ఇది కొత్త సూట్. నా పిల్లలు, నా పిల్లల పిల్లలు నా వృద్ధాప్యమును బట్టి కాస్త మురికిగా ఉన్నానని అంటున్నారు. కనుక కాస్త శుభ్రంగా ఉండాలని ఈ విందు కోసమని కొత్త సూట్ కొన్నాను. మరియు మరో సందర్భం కోసం కొన్నాను. మరో సందర్భం ఏమిటో మీకు తెలుసా అని బిల్లీ గ్రహం వాళ్ళతో అడిగారు. మరో సందర్భం ఏమిటో తెలుసా? ఈ సూట్లోనే నేను పాతి పెట్టబడతాను. నేను చనిపోయానని మీరు వినినప్పుడు నేను వేసుకున్న ఈ సూట్ను జ్ఞాపకం చేసుకోకండి, ఇది మీరు జ్ఞాపకం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఏంటది? నేనెవరో నాకు తెలుసు, ఎక్కడికి వెళ్తున్నానో కూడా నాకు తెలుసు అని అన్నారంట బిల్లీ గ్రహం. అర్థమైందండి? అంటే బిల్లీ గ్రహం గారు వాళ్ళతో చెప్తున్నారు, బిల్లీ గ్రహం అనే వ్యక్తిని గుర్తుంచినప్పుడు నేను వేసుకున్న సూట్ మీకు గుర్తు రాకూడదు, నేను ఎవరో నాకు తెలుసు, ఎక్కడికి వెళ్తున్నానో కూడా నాకు తెలుసు అని గుర్తు రావాలని బిల్లీ గ్రహం గారు ఆ రోజు ఐన్స్టీన్ జీవితంలో జరిగిన ఆ సందర్భాన్ని బిల్లీ గ్రహం గారు వాళ్ళతో వివరించారు. అంటే ఐన్స్టీన్ గారికి తాను ఎక్కడికి వెళ్తున్నారో తనకి తెలియక, టికెట్ కలెక్టర్కి ఐన్స్టీన్ ఎవరో తెలిసినా తాను వెళ్ళే ప్రదేశం తనకి తెలియక ఆ టికెట్ కోసం వెతుక్కున్నారు. కానీ బిల్లీ గ్రహం గారు చెప్పేది ఏంటంటే, నేనెవరో నాకు తెలుసు, ఎక్కడికి వెళ్తున్నానో కూడా నాకు తెలుసు అని అంటున్నారు. ఈ విషయం చెప్తున్నప్పుడు బిల్లీ గ్రహం గారు వయసు సుమారు 94 సంవత్సరములు. తాను వెళ్తున్న మార్గం ఏమిటో తనకు తెలుసు. ఈ లోకయాత్ర ముగిసిన తాను వెళ్లే స్థలము ఆయనకి తెలుసు. అందుకే బిల్లీ గ్రహం గారు ఆ వయసులో అంత నిశ్చితంగా ఈ సాక్ష్యాన్ని చెప్పగలిగారు. అర్థమైందా అండి? దేవుడు లేని జీవితం గమ్యం లేనిది. బిల్లీ గ్రహం గారికి తెలుసు తాను ఎక్కడికి వెళ్తారు. అందుకే తన 94వ సంవత్సరంలో బిల్లీ గ్రహం గారు బోధించేటప్పుడు అందరికీ ఈ ప్రశ్న వేశారు, నేను ఎక్కడికి వెళ్తానో నాకు తెలుసు, నేనెవరినో నాకు తెలుసు, మరి ఈరోజు నువ్వు మరణిస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావో మీకు తెలుసా? అలాగే ఈరోజు వాక్యం వింటున్న మనందరికీ తెలుసు, ఈ లోకం శాశ్వతం కాదని తెలుసు, ఏదో ఒకరోజు ప్రతి ఒక్కరూ వెళ్ళిపోవాల్సిందే అనే విషయం కూడా మనకి తెలుసు. మరణించిన తరువాత మీరు ఎక్కడికి వెళ్తారో మీకు తెలుసా? మరణించిన తర్వాత ఆ యేసు వెళ్ళిన, యేసు చేరిన పరలోక రాజ్యం, ఆ రాజ్యానికి మనం చేరుకోవాలి అనంటే యేసుని స్వంత రక్షకునిగా అంగీకరించాలి. అవును, ఈరోజు మీరు ఆ రాజ్యం చేరాలి అనంటే యేసయ్యను మీ సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆ రాజ్యం చేరాలని మీరు ఆశపడుతున్నట్లయితే నేడే యేసయ్యని సొంత రక్షకునిగా అంగీకరించండి. మీ పాపములను ప్రభు సన్నిధిలో ఒప్పుకోండి. ఆయన అనుగ్రహించు నిత్య జీవమును ఉచిత బహుమానంగా పొందుకోండి. పరలోక రాజ్యానికి చేరుకోండి. అమేన్. సమస్త మహిమ ప్రభువైన యేసుక్రీస్తునకే కలుగును గాక. ఆమేన్. God bless you all.